గీతా వాహిని పదిహేడవ అధ్యాయము. అనన్య చిత్తముతో నిత్యయుక్తుడై సతతము నన్ను ఎవరు స్మరింతురో అట్టివారి ప్రాణము ఊర్ధ్వద్వారము నుండి వదలని మరే ద్వారము నుండి వదలని వాడు నన్ను తప్పక పొందుచున్నాడు. అట్టివానికి నాలో స్థానమున్నది. వాడు నాకెంత సమీపమో నేనునూ అతనికంత సమీపమే. నన్ను మరువని వానిని నేను మాత్రమూ మరతునా? బావా, అసలు మరపు మానవత్వమునకే కాని దైవమునకు లేదు. యోగము వద్దు, తపస్సు వద్దు, జ్ఞానము వద్దు, ఇన్ని చేయు శక్తి లేకపోయిననూ సరే, శక్తి ఉండియూ చేయలేకపోయిననూ సరే, నేను యోగమును తపస్సును కోరుటలేదు. కేవలము చిత్తము నాపై పెట్టమనియు చిత్తము నాకర్పితము చేయుమనియు మాత్రమే అడుగుదును. అంత మాత్రము భగవంతునకు అర్పితము చేయలేకున్నా అట్టివాని సాధన ఏమి సాధన? అనన్య చిత్తముతో నన్ను స్మరించేటందుకు శక్తిలేని మానవుడు అనవసరమైన అస్థిరమైన ఆలుబిడ్డలకు, కీర్తి మర్యాదలకు, పదవీ ప్రతిష్టలకు అర్పితము చేయుచున్నాడే, ఆ శక్తి ఎక్కడిది? అన్నింటికీ చేయుటకు ఉన్న శక్తి భగవంతునకు అర్పితము చేయుటకు లేదా? మానవుడు విషయాసక్తుడైనందున విషయపూరితమైన విషయాలకైనా మనస్సును సులభముగా అర్పితము చేయును కాని విశ్వేశ్వరునకు చేయవలెనన్నా ఏమో కొండవిరిగి మీద పడినంత బాధపడును. తరించుటమన్నా తోటకూరను కొనితెచ్చుటని తలంతురో ఏమో, అంత సులభముగా తరించవలెనని కోరుదురు. తపించుట తక్కువ, తమస్సు ఎక్కువ, తత్ఫలితమైన ప్రాప్తి మాత్రము అధికముగా కావలెనని ఆశింతురు. అట్టి ఆశయే నిజముగా ఉన్నా అట్టి సాధకుడు తన సాధనకు ఎన్ని ఇక్కట్లు కలిగినను, ఎన్ని విధముల నిరాశలు సంభవించినప్పటికీ విసుగు వేసరపాటు చేరనీయక అనన్య చిత్తముతో సదా సర్వదా చింతించుచుండును. అట్టివానికి భగవంతుడు అనన్యముగా ఉండక తదాత్మస్వరూపుడై తానే నేను, నేనే తానను స్థితిని అనగా అహం బ్రహ్మాస్మి అను అనుసంధానము నిత్యం నిరంతరం కలిగించుచుండును. అట్టి స్థితినే అనన్యభావమని కూడను అందురు అని కృష్ణ భగవానుడు వచించెను. అప్పుడు అర్జునుడు, స్వామి, అనన్యభక్తి చాలా సులభమనియు వేరు శ్రమలు పడనక్కరలేదనియూ అంటిరి. అంతియే కాక అట్టివారికి నేను కూడను సులభుడనే అంటిరి గదా. మీరు సులభులైన సాధకునకు వచ్చు లాభమేమి? దానివలన సాధకుడు ఏ విధమైన ఫలమును అనుభవించునో తెలుపుడు అని ప్రశ్నించినాడు. దానికి కృష్ణ పరమాత్మ చిరునవ్వు నవ్వి, బావా, భగవత్ప్రాప్తి వలన ఫలమేమి అని అడుగుటలో అర్థము లేదు. ఇక అంతకంటే వేరు గొప్ప ఫలమేమున్నది? అట్టి పవిత్ర ప్రాప్తి వలననే పామరుడైన మానవుడు మహాత్ముడగుచున్నాడు. మహాత్ముడైన ఫలమేమి అని తిరిగి నీకు సంశయము కలుగవచ్చు. విను, మానవునకు మహాత్మునకు చాలా భేదములు కలవు.
మానవుడు జీవభావమును దేహభావమును పొంది అందువలన కలుగు సుఖదుఖములకు కృంగిపోవుట, అశాంతి ప్రశాంతులకు మధ్య గల అనేక కష్టములకు గురియగుచున్నాడు. మహాత్ముడు అట్లు కాదు. అతనికి దేహభావము జీవభావము పూర్తిగా నశించి బ్రహ్మభావమే పొందియుండును. అట్టి మహాత్ముని ఆత్మ పరిచ్ఛిన్నమై ఉండును అని మాధవుడు పలికెను. అట్టి మహాత్మునకు అంతఃకరణములందు రజో తమో గుణముల యొక్క మాలిన్యము ఉండదు. అట్టి శుద్ధమైన అంతఃకరణము కలవారినే మహాత్ముడు అందురు. కాని ఈ రోజులలో మహాత్ములన్న పేరు మాత్రమే కాని అంతఃకరణములందు అన్ని విధములైన మాలిన్యము కరడుగట్టి కదలలేని స్థితిలో ఉండును. నిజమైన అంతఃకరణ శుద్ధి కలవారికి తిరిగి జనన మరణములుండవు. వారు తిరిగి లోకమునకు రానక్కరలేదు. అది లేక ఎన్ని పుణ్యకార్యములు చేసినను, ఎట్టి స్థితిని సాధించినను, ఏ లోకమునకు వెళ్ళినను తిరిగి రాక తప్పదు. నిరంతరం బ్రహ్మభావములో నుండునట్టి ఆ మహాత్ములు మాత్రమే కాలాతీతమైన నన్ను చేరి పునర్జన్మమునున్నది లేక తదాత్మాకారమునే పొందుదురు అని తెలుసుకొనవలెను. అంతలో అర్జునుడు అందుకొని, స్వామి, అట్లైన ఉపనిషత్తులలో బ్రహ్మలోకమునకు వెళ్లిన వానికి పునరావృత్తి లేదని తెలిపితిరి కదా పునరావృత్తి లేదని తెలిపితిరి కదా పునరావృత్తి ఎవరికి లేదు? అది కొంత వివరింపుము అన్నాడు. బావా, ఉపనిషత్తులలో ముక్తి రెండు విధములుగా తెలుపబడినది. ఒకటి సద్యోముక్తి, రెండవది క్రమముక్తి. సద్యోముక్తిని కైవల్యముక్తి అని కూడా అందురు. అట్టివారు ఏ లోకమునకు పోనక్కరలేదు. వారు అక్కడికక్కడనే భగవత్ప్రాప్తిని పొందుదురు. అది నిత్యమైన స్థితి. మిగిలిన ఎట్టి ప్రాప్తులైనను అనిత్యమైనవే. తాను చేసిన పుణ్యకర్మ ఫలము ఎంతవరకు ఉండునో అంతవరకు స్వర్గాదిలోకములందుండి తిరిగి రావలసియుండును. వీరికి లయము అనునది ఉండదు. కైవల్యమును పొందిన వారికి మాత్రమే లయము. కృష్ణ, లయమునకు నాశనమునకు భేదమేమి? రెండూ ఒకటే కదా. పార్థ, లయమంటే నాశము కాదు. కంటికి కానరాని స్థితి నొందుట లయమని అందురు. స్వామి, కంటికి కానరాకుండుట నాశముగాక మరేమి? బావా, కంటికి కానరానంత మాత్రమున నాశమని తెలుపుట చెల్లదు. ఎటులన లవణము కాని పంచదార కాని జలములో వేసినా అది నీటిలో చేరి కంటికి కనిపించకపోవును. దానిని నాశమందువా లయమందువా? నాశమైన దాని రుచి తెలియుచున్నదే. నీటి ద్వారా లేదని ఎటులందువు? ఉండి తన గుణమును మాత్రము తెలుపుచుండిన నిరాకారమైన తత్వమును లయమని అందురు. నీటిలో చేరిన లవణము వలె బ్రహ్మముతో చేరిన జీవమును లయమని అందురు. అది ఏనాటికీ నశించదు. అట్లు కైవల్యమును పొందక కర్మల ద్వారా పుణ్యములు సలిపిన వారు స్వర్గాది లోకములకు వెళ్లి తిరిగి వచ్చి కొన్ని సాధనలను సలిపి తత్ఫలితములు అనుసరించుచుందురు.
కృష్ణ, బ్రహ్మలోక పర్యంతం ఏ లోకమునకు వెళ్ళినను పునర్జన్మము తప్పదనినా ఇక రాహిత్యమునకు మార్గమేది? అట్టివారి గతి అంతేనా? పార్థ, ఇట్టి అనిత్యలోకముల కంటే విలక్షణమైన నిత్యస్థితి మరొకటి కలదు. మానవుల యందును ఇది అనేక మార్గముల పడసూపబడుచున్నది. దానిని తెలుసుకొనలేక సక్రమమేదో వక్రమమేదో తెలియని మార్గముల ప్రయాణములు చేయుచున్నారు. మానవులు ఇప్పుడు నడుచుచున్న మార్గములు నాలుగు. మొదటి మార్గము కర్మాతీతమైనది, రెండవది నిష్కామ కర్మ మార్గము, మూడవది కామ్యకర్మ మార్గము, నాల్గవది కర్మభ్రష్టు మార్గము. ఇందులో మొదటివారైన కర్మాతీతులు జీవన్ముక్తులు. వారు చేసిన సర్వకర్మలు జ్ఞానాగ్నితో భస్మమైపోవును. చేయవలసినవనియు చేయరానివనియు విధి నిషేధములు లేవు. సాధనలు, దానధర్మములు, తపములు కూడా వేరే ఏమీ ఉండవు. వారు చేసిన కర్మలన్నీయూ భగవత్కర్మలుగానే మారును. వారు తమ కాలు పెట్టిన స్థానమంతయు కైవల్యముగానే ఉండును. ప్రతి మాట బ్రహ్మవాక్కుగానే మారును. అట్టివారు దేహమును విడిచిన తక్షణమే వారి ప్రాణము ఎక్కడికో పోనక్కరలేదు, అక్కడికక్కడే బ్రహ్మమును పొందును. అట్టివారే పైన చెప్పిన కైవల్యప్రాప్తికి, బ్రహ్మప్రాప్తికి, సద్యోముక్తికి సంబంధించినవారు. తరువాత రెండవ తెగవారు నిష్కామకర్మయోగము అవలంబించువారు. వీరినే ముముక్షువులని అందురు, అనగా మోక్షాపేక్ష కలవారని. వీరు చేయు సర్వకర్మలు భగవత్ప్రాప్తి భావముతోనే చేయుదురు. వేరు ఫలముల నాశించరు. వీరు సత్కర్మలు మాత్రమే చేతురు. లోక సంబంధమైన వాంఛలు కాని మరే విధమైన స్వర్గాది లోకముల ఆశ కాని వీరిలో ఉండవు. కేవలము మోక్షమును మాత్రము కోరుచుందురు. వారి వారి దీక్షను బట్టి భగవత్ కటాక్షము కలిసి కరిగి అనుగ్రహించును. ఇక మూడవ వారు సకామ కర్మయోగులు. వీరు ఫలాపేక్షతో సత్కర్మలాచరింతురు. శాస్త్రవిహిత కర్మలు మాత్రమే చేతురు. పాపకర్మలు కాని నిషిద్ధ కర్మలు కాని వీరు చేయరు. అటులే వీరి అభీష్టము సుఖములు భోగములు కావలెనని, ఏ సత్కర్మ చేసిన ఏ సుఖము కలుగునో, ఏ పుణ్యకర్మలు చేసిన ఏ భోగాది స్వర్గములు లభించునో అని ఫలములను మొదట లక్ష్యమునందుంచుకుని పవిత్ర కర్మలనాచరింతురు. అట్టివారు శరీరమును వదిలిన తరువాత స్వర్గాది లోకములకు పోయి వారు చేసిన పుణ్యము నశించు వరకు ఉండి తరువాత భూలోకమునకు వత్తురు. ఇక మిగిలిన నాలుగవ తెగవారు కర్మభ్రష్టులు. వీరికి పుణ్యము కాని పాపము కాని మంచి కాని చెడ్డ కాని నీతి కాని నియమము కాని శాస్త్రము కాని ధర్మము కాని దైవము కాని దయ్యము కాని ఏవీ లేవు. ఇట్టి వానిని మనిషి రూపముననున్న మృగమని తెలుపవచ్చును. లోకమున ఈ తెగకు చెందిన వారే అధిక సంఖ్యాకులు కలరు. తాత్కాలిక సుఖము ఆనందము, ఆహారము, హాయి వీరి ఆశయము. వీరు మానవ రూపముతోనున్న వానరులని చెప్పుటకు కూడా వీలుకాదు. వానరులైనా ఒక స్థానమును వదలి మరొక స్థానమునకో, ఒక కొమ్మను వదలి మరొక కొమ్మకో ఎగురుదురు. వీరట్లు కాదు, మరొకటి ఆధారము చేసుకుని ఉన్నదానిని విడుతురు. అనగా ఆనపకాయలందును చెట్టు కొమ్మలయందును ఒక విధమైన పురుగుండును. అది ఒక ఆకు నుండి మరొక ఆకును చేరునప్పుడు ముందు మూతితో అది ఒక ఆకును కరుచుకుని వెనుక వైపున మరొక ఆకును వదలును. అటులనే వీరును క్రిముల వలె దేహమును విడిచి మరొక దేహమును అప్పుడే అందుకొనుటకు సిద్ధముగా ఉందురు. వీరికి ఏ లోకము లేదు, రాదు. జనన మరణములే వీరికి ప్రాప్తము. వారికి పవిత్రకాలము వచ్చు వరకు ఈ విధమైన ప్రయాణమే చేయుచుందురు. ప్రాణము వదలుటకు, ప్రాణము పుట్టుటకు కూడను పవిత్ర కాలము ప్రమాణము ప్రధానము. బావా, యోగులు పవిత్రకాలము వచ్చునప్పుడే ప్రాణము వదులుదురు. అందుకనే మంచివారికి మరణమే సాక్షి అని అందురు. మరణమునకు కూడా మంచి కాలము అవసరము. ఇట్లు వచించిన శ్రీకృష్ణుని మాటలనే ఆధారముగా చేసుకుని అర్జునుడు క్రింద ప్రశ్న అడిగినాడు. కృష్ణ, ఏ కాలమున దేహమును వీడినా పునర్జన్మ ఉండదో, ఏ కాలమున ప్రాణము విడిచినా పునర్జన్మ కలుగునో దానిని నాకు తెలుపుము. పార్థ, నీవు అడిగిన ప్రశ్న ఈ సమయమున చాలా అవసరమైనది. ఒక్కొక్క సమయమున నీ తెలివితేటలు నాకే ఆశ్చర్యమును ఆనందమును కలిగించును. మరొక సమయమున అసహ్యమనిపించును, అజ్ఞానమని తలంతును. దీనికి కారణము నీ అభిమాన మమకారములే అజ్ఞాన గుర్తులు. పోని తిరిగి ఆ విషయము చూచుకొందము. నీ ప్రశ్నకు జవాబు వినుము. నిష్కామకర్మయోగులు ఉపాసకులు అగ్ని, జ్యోతిస్సు, పగలు, శుక్లపక్షం ఆరు నెలలు ఉత్తరాయణ కాల మార్గమున ప్రయాణము చేస్తూ బ్రహ్మమును పొందుదురు. వీరికి మొదటి మజిలి అనగా మొదటి స్థానము అగ్ని. దీనినే దేవయానమని కూడా అందురు. ఈ అగ్నినే వేదములలో అర్చి అంటారు. అర్చిరాది మార్గమని కూడను అంటారు. వీరు ప్రకాశములో ప్రారంభమై ప్రకాశములోనే ప్రయాణము సలిపి ప్రకాశమందే చేరుదురు. వీరు తిరిగి జన్మమెత్తరు. ఇట్టివారికే బ్రహ్మప్రాప్తి. ఇక రెండవ వారు సకామ కర్మయోగులు. దేహమును వదలి ధూమము, రాత్రి, కృష్ణపక్షం, ఆరు నెలలు దక్షిణాయనము, ధూమాది మార్గమున ప్రయాణము సలిపి స్వర్గలోకం చేరి భోగములు అనుభవించి పై చెప్పిన విధముగా ఆ పుణ్యము నశించగనే పునర్జన్మమెత్తుచున్నారు. అయితే ఈ ఇద్దరినీ యోగులనే చెప్పవచ్చును. ఈ రెండు మార్గములు అనాది కాలము నుండి వచ్చుచున్నవి. జగత్తునందు ఇవి శాశ్వతముగా నిలిచియుండును. ఎంతవరకని నీకు సంశయము రావచ్చును. బావా, ఉపాసకులు కర్మాధికారులు ఈ లోకమున ఎంతకాలముందురో ఈ మార్గములు కూడాను అంతకాలముండును అన్నాడు కృష్ణుడు.
ఇచ్చట మనము కొంత యోచించవలసి వచ్చును. ఏమన శుక్లపక్ష దేవతా అనుగ్రహము కాని కృష్ణపక్ష దేవతా అనుగ్రహము కాని ఉన్నదని ఎట్లు తెలియును? ఈ రెండు పక్షములకు మధ్యలోనూ రెండు వేళలకు సంబంధము లేని కాలములోనూ దేహమును వీడిన వారికి ఏ లోకము, వారి గతేమి, స్థితేమి అని సంశయము సరియైనదే. సర్వులకు ఇది తెలుసుకోవలసిన విషయమే. ఇప్పుడు శుక్లపక్షమన్న ఏమో విచారించము. చంద్రుని యొక్క ప్రకాశము దినదినమునకు వృద్ధి పొందు కాలమును శుక్లపక్షమని అందురు. అట్లైన దానికిని మానవుని మరణమునకు ఎట్టి సంబంధమని సంశయింతురేమో. చంద్రునకు మనస్సునకు సన్నిహిత సంబంధము కలదు. చంద్రుడు మనసుకు సంకేతం. చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయతః అన్నట్లు మనము అంతరార్థమును విచారించిన స్థూలచంద్రుని ప్రకాశము దినదినమునకు వృద్ధి కాంచినటులనే మనస్సులోని పవిత్రమైన దైవీభావములు దినదినమునకును వికసించి అంత్యకాలమప్పటికీ అనగా దేహమును విడుచునప్పటికీ పూర్ణత్వమునొందినవైన అట్టి పవిత్ర కాలమును శుక్లపక్ష దేవత యొక్క అనుగ్రహమనే తలంచవచ్చును. అది బాహ్యరూపమున ఏ కాలమైననూ కావచ్చును. అది పవిత్ర కాలమే, అందులో సందేహము లేదు. దేహమునకు పవిత్ర కాలము స్థూలచంద్రుని ప్రకాశము, మనస్సుకు పవిత్ర కాలము. దైవభావన వికాసమే సరియైన ప్రకాశము. ఈ స్థూల సూక్ష్మ సంబంధమైన భావములు రెండింటినీ యోచించుట సాధకులకు సరియైన భావము. అభివృద్ధికిని అది చక్కని మార్గము. తరువాత ఉత్తరాయణమని కూడను అందురు. దానికి అర్థమేమో విచారించినా ఆ సంధియం తీరును, విషయం తేలును. తెలిసి చేయు పూజ, తెలిసి చేయు సాధన హృదయమును శుద్ధి చేయును, సంశయమును బద్ధకమును వీడును. ఉత్తరాయణమన్నా నిర్మల ఆకాశమని అర్థము. అనగా ఆకాశమున మేఘములు, మబ్బులు, మరే విధమైన ధూమములు లేక రాక సూర్యుడు స్పష్టంగా ప్రకాశించే సమయమునే ఉత్తరాయణమని అందురు. ఇది స్థూలార్థము, అనగా దేహ సంబంధమైన కాల నిర్ణయం. ఇక సూక్ష్మమైన అంతర్భావమెట్టిదని విచారించిన మానవ హృదయమే అంతర్ ఆకాశము. ఆ హృదయాకాశమున అజ్ఞాన అభిమాన మమకార మేఘములు లేక జ్ఞానసూర్యుడైన బుద్ధి ప్రకాశించుచుండుట, అనగా నిశ్చలమైన బుద్ధియే ప్రకాశసూర్యుడన్నమాట. అట్టి శుద్ధబుద్ధి మమకార అజ్ఞానములకు చిక్కుపడక నిర్మల హృదయమున స్థిరమగుటే ఉత్తరాయణమని తలంచవలెను. అది ఏ కాలమైననూ సరే. అట్టి సమయమున దేహము వీడినవారు ఉత్తరాయణ కాలమున దేహము వీడినవారే అనవచ్చును. జ్ఞానమునే సూర్యుడని అందురు. జ్ఞానభాస్కరుడని శుద్ధబుద్ధికి పేరు. ఈ విధమైన స్థితిలో ప్రయాణము చేసిన వ్యక్తికి పునర్జన్మము లేదు. దీనినే అర్చిరాది మార్గమని కూడా అందురు. అట్టివారు బ్రహ్మమును చేరిపోవుదురు.
ఇక దక్షిణాయనమన్నా పై రెండింటికీ పూర్తి విరోధమైనది. అనగా ఆకాశమందు దట్టమైన మబ్బులు మేఘములు సంచరించుచు ధూమముతో ఆకాశము కప్పబడి సూర్యుడు స్పష్టముగా కనిపించక ప్రకాశించక ఉండుట. ఇక కృష్ణపక్షమన్నా చంద్రుడు దినదినమునకు క్షీణించు కాలము. దీనినే సూక్ష్మరీతిగా తెలుపవలెనన్నా మనస్సునందలి దైవీభావములు దినదినమునకు క్షీణించుచుండుట. అంత్యకాలమప్పటికీ అమావాస్య చంద్రుని వలె హృదయాకాశమున కనిపించక ధూమముతో చీకటితో అనగా పూర్ణ అజ్ఞాన స్థితియందున్న సమయము. దీనినే కృష్ణపక్షమని అందురు. అట్టి సమయమున దేహము వీడిన వానికి ధూమమార్గమే అనగా తిరిగి జననమరణ ప్రాప్తియే సిద్ధించును. పదిహేడవ అధ్యాయం సమాప్తం.